This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. Mallapuram insurance అధినేత రాజశేఖర్ గారిని కలవబోతున్నాము. హైదరాబాద్ మహానగరంలోని ఒక మధ్యతరగతి ఆర్టీసీ ఉద్యోగి కుటుంబంలో పుట్టి కష్టపడి చదువుకొని అమ్మ నుంచి, నాన్న నుంచి, గురువుల నుంచి స్ఫూర్తి తీసుకొని IT రంగంలో, ఇన్సూరెన్స్ రంగంలో అద్భుతంగా సేవలందించి అపార అనుభవం గడించి ప్రజలందరికీ ఇన్సూరెన్స్ అందజేయాలి లక్ష్యంతో మల్లాపురం ఇన్సూరెన్స్ అనే ఒక సంస్థని ఏర్పాటు చేసి వేలాది మందికి ఇన్సూరెన్స్ అందజేస్తూ సంపద సృష్టిస్తూ ఉపాధి ఇస్తూ సేవా కార్యక్రమాలు చేస్తున్నారు మల్లాపురం ఇన్సూరెన్స్ అధినేత రాజశేఖర్ గారు. మల్లాపురం ఇన్సూరెన్స్ అధినేతగా రాజశేఖర్ గారు సాధించిన విజయాలు ఏంటి, వాటి గొప్పతనం ఏంటి అనేది ఇప్పుడు ఆయన మాటల్లో విందాం.
నేను మల్లాపురం రాజశేఖర్ అండి. Mallapuram insurance and allied services 2010లో start చేసామండి. So it's almost like 14 years. మా దగ్గర ఇప్పుడు ఎగ్జిస్టింగ్ 10,000 ప్లస్ ఇండివిజువల్ క్లయింట్స్ ఉన్నారు and almost close to 250 corporate clients ఉన్నారండి. రామ్నగర్లో పుట్టానండి, హైదరాబాద్లో. మా ఫాదర్ పేరు మల్లాపురం సుప్రసాద్ గారు అండ్ మా మదర్ పేరు మల్లాపురం వసంతాదేవి. మా నాన్నగారు ఆర్టీసీలో ఉద్యోగం అండి. సార్ వాళ్ళు చెప్పిందంతా ఒకటేనండి, చిన్నప్పటి నుంచి ఫస్ట్ కష్టపడాలి. ఏదైనా మనం లైఫ్లో సాధించాలంటే ఫస్ట్ కష్టపడాలి. సెకండ్ థింగ్ ఏంటంటే మనకి మనం చేస్తున్న వర్క్లో ఎదుటివాడికి కూడా హెల్ప్ ఉండేలాగా చెయ్యాలి. మా ఫాదర్ ఒకటి క్లియర్గా చెప్పేవాళ్ళండి, నోరు బాగుంటే ఊరంతా బాగుంటుంది. సో ఎవరిని కూడా కావాలని నువ్వు ఎనిమీలాగా చేసుకోవద్దు. వాడికి నువ్వేమైనా సేవ చేయగలిగితే చెయ్యి, లేదంటే ఊరుకో, అంతేగాని కావాలని మటుకు ఎవరితో కొట్లాడద్దు. నేను 10th ఏమో జ్యోతి బాలమందిర్ హై స్కూల్ అండి, ఇక్కడ మన రామ్నగర్లోనే. అండ్ ఇంటర్ నేను కేశవ్ మెమోరియల్ జూనియర్ కాలేజ్లో చేశాను. అండ్ డిగ్రీ నేను బీఎస్సీ అగ్రికల్చర్ చేశాను, వ్యవసాయ విశ్వవిద్యాలయంలో నేను అక్కడ చదివాను నా గ్రాడ్యుయేషను. ఆ తర్వాత నేను పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఏమో మనము ఇక్ఫైలో పీజీడీబీఏ చేశాను with double specialization in information technology and finance. ఇవి కాకుండా నేను ఇన్సూరెన్స్ సెగ్మెంట్లో ఉన్నప్పుడంతా కూడా ఇది మా కరెక్ట్గా మా బాస్ వాళ్ళందరూ కూడా కరెక్ట్గా నన్ను గైడెన్స్ ఇవ్వడంతో నేను ఇంటర్నేషనల్ సర్టిఫికేషన్స్ కూడా చేశాను. నేను life underwriter training council fellow from American college. నేను మళ్ళీ ఇంకా associate financial planner from Financial Planning Standard Boards of India and also associate from Insurance Institute of India. ఈ సర్టిఫికేషన్స్ వల్ల నేను ఏం చెప్పబోతున్నాను అంటే ఇన్సూరెన్స్లో ఉన్న బేసిక్స్ ఏవైతే ఉన్నాయో అవి నేను చాలా స్ట్రాంగ్గా నాకు తెలుసండి. అండ్ సో ఏదైనా ఒక కష్టతరమైన సిచ్యువేషన్ వచ్చినప్పుడు అసలు బేసిక్స్ని వదలకుండా అది మనము ఎలా మనం సపోర్ట్ చేయొచ్చు క్లయింట్ అనేది మాకు కరెక్ట్గా అవగాహన ఉంటుందన్నమాట. నేను ఫస్ట్ జాబ్ నేను ఈవెన్ నా పీజీడీబీఏ ఇక్ఫైలో అయిపోయే బిఫోరే నేను నాగార్జున ఫర్టిలైజర్స్ వాళ్ళ సిస్టర్ కంపెనీ ఉందండి, ఐ కిసాన్ అని. ikisan.comలో నేనే ఫస్ట్ ఎంప్లాయీ. నేను అక్కడ 2 years work చేశానండి. IT డెవలపర్గా నేను అక్కడ వర్క్ చేశాను. దాని తర్వాత అనుకోని సిచ్యువేషన్లో ఒకసారి నేను ఒక ఇన్సిడెంట్ ఫేస్ చేశాను. అప్పుడు అనిపించింది అసలు ఇన్సూరెన్స్ అనేది లైఫ్లో ఎంత ఇంపార్టెంట్ అనేది. అప్పుడు నేను రీసెర్చ్ చేయడం మొదలుపెట్టాను. ఆ 2001లోనే మనకి ప్రైవేటైజేషన్ అవ్వడము, ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీస్ ఇండియాలో రావడము, అవన్నీ జరుగుతున్నప్పుడు నా ఎనాలిసిస్లో నేను చూస్ చేసుకొని మరీ వెళ్ళి జాయిన్ అయిన కంపెనీ మెట్ లైఫ్. అప్పుడు మెట్ లైఫ్ అని ఉండేది, ఆ తర్వాత PNB MetLife అయింది ఇప్పుడు. ఓకే, సో మెట్ లైఫ్లో కూడా నేను మన ఇక్కడ అప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో ఉన్న బ్రాంచ్లో ఆ సెకండ్ బ్యాచ్లో జాయిన్ అయిన ఫైనాన్షియల్ అడ్వైజర్ నేను. అక్కడ చాలా బాగా రాణించాము. ఇంటర్నేషనల్ లెవెల్లో మనం సర్టిఫికేషన్స్ అవన్నీ తీసుకున్నాము. మెట్ లైఫ్లోనే మళ్ళీ మేము ఆన్ the role కూడా మేము ప్రమోట్ అయ్యామన్నమాట. నేను అక్కడ ఆల్మోస్ట్ 5.5 years work చేశాను. నేను డిఫరెంట్ డిఫరెంట్ అంటే ఫస్ట్ జాయిన్ అయింది ఫైనాన్షియల్ అడ్వైజర్గా జాయిన్ అయ్యాను. ఆ తర్వాత నేను అసిస్టెంట్ మేనేజర్ ట్రైనర్గా, then manager ట్రైనర్గా, then ఆ తర్వాత ఇది ఎంఈటీ మేనేజర్గా, then ఆ తర్వాత సీనియర్ సేల్స్ మేనేజర్గా అలా నేను వర్క్ చేశానండి. అక్కడి నుంచి నేను ఫైనాన్షియల్ ప్లానింగ్లో సర్వీసెస్ చేయడానికి నేను కోటక్ ఫైనాన్షియల్ ప్లానింగ్ గ్రూప్లో వర్క్ చేశానండి. అక్కడ నేను ఒక 8 months work చేశాను. వర్క్ చేసిన తర్వాత then నాకు ఇంకొక అద్భుతమైన ఆఫర్ వచ్చింది, ఏఎస్కే వెల్త్ అడ్వైజర్స్ అని. దాంట్లో యాజ్ ఎ ఇన్సూరెన్స్ స్పెషలిస్ట్గా వచ్చిందనమాట. సో అక్కడ ఏఎస్కే వెల్త్ అడ్వైజర్స్లో నేను 2 years work చేశాను. ఆ తర్వాత అక్కడి నుంచి నేను విశిష్ట ఇన్సూరెన్స్ బ్రోకర్స్ అని వాళ్ళ దగ్గర వర్క్ చేశాను. ఆల్మోస్ట్ లైక్ 1 year నేను వర్క్ చేశాను అక్కడ. అక్కడ నేను ఒక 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 పర్సన్ అయితే నేను పేరు తీసుకోవాలి, అది పద్మారావు గారు అని ఉన్నారు. ఆయన is a wonderful person. నేను ఆయన దగ్గర చాలా నేర్చుకున్నాను కూడా జనరల్ ఇన్సూరెన్స్లో. ఓకే, సో అక్కడి నుంచి నేను 2010లో నేను బయటకు వచ్చేసి నా ఓన్గా నేను స్టార్ట్ చేశానండి. మళ్ళీ మన కంపెనీ పేరు Mallapuram insurance and allied services. నేను యాక్చువల్గా ఒక 3 monthsలో నేను సస్టైన్ అవుతాను అని చెప్పేసి స్టార్ట్ అయ్యానండి. ఓకే, సో ఏంటంటే మన రెగ్యులర్ ఎక్స్పెన్సెస్కి సరిపోయేంత పక్కన పెట్టుకొని స్టార్ట్ అయ్యాను పొదుపు డబ్బులతోనే. అయితే అక్కడి నుంచి ఏంటంటే 3 monthsలో నాకు ఒక బిజినెస్ కూడా రాలేదండి. ఆల్మోస్ట్ నాకు 7 months పట్టింది. 7 months ఇంకా నేను అప్పటికి నేను ఒకరిగానే స్టార్ట్ అయ్యాను. అప్పుడు మనం ఊడ్చే వాళ్ళం మనమే, తూడ్చే వాళ్ళం మనమే, వెళ్ళేది మనమే, మాట్లాడేది మనమే, అన్నీ మనమే అనమాట. ఓకే, నా దగ్గర కరెక్ట్గా అప్పుడు 1 lakh rupees ఉండిందండి. ఓకేనా, సో 1 lakh రూపీస్తో నేను స్టార్ట్ చేశాను. ఎందుకంటే ఇంట్లో ఎక్స్పెన్సెస్ అవన్నీ కూడా మనకి సేవ్ అయ్యేలాగా. ఈ టైంలో నేను ఒకటి మటుకు నేను కంపల్సరీగా చెప్పాలి. అదేంటి అంటే మా అన్నయ్య ఇచ్చిన గిఫ్టెడ్ ల్యాప్టాప్తో నేను ఇలా స్టార్ట్ చేస్తున్నాను అనగానే తను నాకు 2 ల్యాప్టాప్లు పంపించాడు. ఒకటి ఒక చిన్నది ల్యాప్టాప్ ఉండేది. నా మొత్తం బిజినెస్ అంతా కూడా దాంతోనే నేను స్టార్ట్ చేశాను. అండ్ ఇవాళ కూడా మా అన్నయ్య నన్ను నాకు ఫోన్ చేస్తే అడిగేది ఏంటంటే, ఏరా డబ్బులు ఉన్నాయా అని అడుగుతాడు ఇప్పటికీ కూడా. మా అన్నయ్య పేరు మల్లాపురం చంద్రశేఖర్. తను ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ప్రొఫెషనల్ అండి. తను యుఎస్లో ఉంటాడు, కాలిఫోర్నియాలో ఉంటాడు. 2 ల్యాప్టాప్స్ అండి. ఒకటి చిన్నది నోట్బుక్ అని శాంసంగ్ ఆ నోట్బుక్ 7 అని చిన్నది ఉంటుంది ల్యాప్టాప్. అప్పుడు అది బాగా ఫేమస్ అనమాట. ఇలా పట్టుకొని ఈజీగా తిరగచ్చు. ఇంకోటి ఒకటి పెద్ద ల్యాప్టాప్, ఎందుకంటే దాని పర్ఫార్మెన్స్ కూడా నీకు ఉండాలి కదా అని చెప్పేసి ఆ రెండు ల్యాప్టాప్స్ పంపించాడు. అండ్ ఆ రోజు ఆయన ఇచ్చిన ఆ సపోర్ట్కి నేను నా జీవితాంతం నేను ఆయనకి రుణపడి ఉంటాను. మల్లాపురం ఇన్సూరెన్స్లో మనకి చాలామంది ఎంప్లాయీస్ ఉన్నారండి. ఎందుకంటే మనం ఇంతమంది క్లయింట్స్ని మనం హ్యాండిల్ చేయాలి అంటే మన దగ్గర టీం లేకపోతే మనం హ్యాండిల్ చేయలేము. మోర్ దెన్ 10,000 మెంబర్స్కి మనము ఇన్సూరెన్స్ అది ఇచ్చామండి, individual families. And 250 to 300 members మనకి కార్పొరేట్ క్లయింట్స్ ఉంటారు. నేను ఒకప్పుడు ఏమనుకుంటే స్టార్ట్ చేసినప్పుడు ఒక 1 crore turn over చేసి ఇంకా ఆపేద్దాం, అక్కడి నుంచి ఓన్లీ రెన్యువల్ చూసుకుంటే వెళ్దామని అనుకున్నా. ఇప్పుడు ఆ 1 crore పోయింది, 10 crores పోయింది, 15 crores పోయింది, అలా ఎదుగుతూనే ఉన్నాము. Thanks only to my clients. వాళ్ళు నన్ను ఫ్రీగా కూర్చొనివ్వట్లేదు. నేను అసలు ఎప్పుడు కూడా ఒక ఆర్గనైజేషన్ పెడతాను, నేను ఇంతమందికి నేను జాబ్స్ ఇస్తాను అని చెప్పి మటుకు ఎప్పుడు అనుకోలేదండి. It was ఒక యాక్సిడెంటల్గా అది జరిగింది. ఒకనొక సిచ్యువేషన్లో అది నేను డిసైడ్ చేసుకున్నాను. ఆ డిసైడ్ చేసుకున్న తర్వాత ఇంకా నేను దాని వెనకాల పడ్డాను. హ్యాపీనెస్ ఇన్సూరెన్స్లో అంటే మనం పాలసీలు చేస్తే అంత పెద్ద కిక్ ఏం రాదండి. యాక్చువల్గా ఒక పర్సన్కి మనము ఆర్ ఒక ఆర్గనైజేషన్కి మనము ఏదైనా క్లెయిమ్ వచ్చింది, క్లెయిమ్ వచ్చినప్పుడు వాళ్ళకి మనం కరెక్ట్గా సర్వీస్ చేసాము. ఈ సర్వీస్ కూడా ఎందుకు చేసుకోగలిగాము అంటే మనం ఇంతకు ముందర ఆ పాలసీని కరెక్ట్గా డిజైన్ చేసాము, కండిషన్స్ ఆఫ్ కవరేజ్ కూడా కరెక్ట్గా ప్లేస్ చేసాము. చేసాం కాబట్టి రేపు పొద్దున క్లెయిమ్ వచ్చినప్పుడు ఆ క్లెయిమ్ పర్ఫెక్ట్గా ప్రాసెస్ అయ్యి అది వాళ్ళకి ఆ క్లెయిమ్ ఏమో అందుతుంది చూడండి. అప్పుడు వాళ్ళు చెప్పి ఒక్క thank you ఉంటుంది చూసారా, అది అసలు మనం చెప్పలేము. మా మల్లాపురం ఇన్సూరెన్స్ సర్వీసెస్ యొక్క వినియోగదారులు ఉన్నారు కదా, మా క్లయింట్స్ ఉన్నారు కదా, వాళ్ళు హ్యాపీగా ఫీల్ అయినంతసేపు మాకు ఎప్పుడు కిక్ వస్తూనే ఉంటుంది. నా మిస్సెస్ పేరు జ్యోతి భవాని. ఓకే, తను ఎంఎస్సి మ్యాథమెటిక్స్ అండ్ తను టీచర్గా వర్క్ చేసింది ఇంతకు ముందర. ఇప్పుడు ఏంటంటే తను కరెక్ట్గా మా మల్లాపురం ఇన్సూరెన్స్ ఆపరేషన్స్ అన్నీ కూడా తనే ఇప్పుడు మొత్తం అన్ని తనే హ్యాండిల్ చేస్తుంది. కాబట్టి నాకు ఇద్దరు అబ్బాయిలండి. పెద్దవాడి పేరు విశ్వనాథ్, చిన్నవాడి పేరు బద్రీనాథ్. ఫస్ట్ అంటే మా పేరెంట్స్ అండి. ఎందుకంటే వాళ్ళు మాకు నేర్పించిన వాల్యూస్, మనం అసలు సొసైటీలో ఎలా తిరగాలి అని మనకు ఒక కల్చర్ ఏదైతే ఇచ్చారో దానికి నేను ఎల్లవేళలా ఫస్ట్ వాళ్ళకేనండి. నెక్స్ట్ మా ఫ్యామిలీ మెంబర్స్, మా మిస్సెస్, మా అన్నయ్య, మా సిస్టరు అండ్ ఆల్సో మా పిల్లలు. అండ్ వీళ్ళందరూ ఒక సైడ్ అయితే మనకి ఇంకా అసలు నన్ను కంటిన్యూగా నన్ను సపోర్ట్ చేస్తూ కంటిన్యూగా నువ్వు ఇంకా ఇలా చేయి అలా చేయి అని చెప్పేసి నాకు డైరెక్షన్ ఇస్తూ నన్ను తీసుకెళ్తున్న వాళ్ళు మటుకు మా మల్లాపురం ఇన్సూరెన్స్ సర్వీసెస్ కస్టమర్స్ దేవుళ్ళు అండి. వాళ్ళు నాకు ఇచ్చే గైడెన్స్ వల్ల నన్ను నేను కరెక్ట్ చేసుకుంటూ నన్ను నేను డెవలప్ చేసుకుంటూ ముందరికి వెళ్తున్నానండి. అసలు ఒక్కొక్క క్లయింట్ ఏమన్నారంటే నువ్వు ఒక ఆఫీస్ పెట్టుకుంటే బాగుంటుంది కదా, అసలు నాకు అసలు ఆఫీస్ కూడా పెట్టాలనేది ఒక థాట్ కూడా లేదు. ఆ టైంలో వాళ్ళు ఇచ్చిన ఆ సజెషన్కి మనం ముందరికి వెళ్ళాము, అలాగే చేసాము. అలాగే ఇప్పుడు మనకి ఇండస్ట్రీ వాళ్ళందరూ కూడా అసోసియేషన్లో నువ్వు ఒకటి ఆఫీస్ పెట్టి సర్వీస్ చేయొచ్చు కదా అన్నారు. అలాగే మేము వాళ్ళ అసోసియేషన్లో ఆఫీస్ స్టార్ట్ చేసాము, చెల్లపల్లి ఇండస్ట్రీ అసోసియేషన్లో. అండ్ ఇప్పుడు రీసెంట్గా కూడా మన తెలంగాణ ఇండస్ట్రీస్ ఫెడరేషన్లో సుధీర్రెడ్డి గారిని, మన గోపాలరావు గారిని కూడా వెళ్ళి కలిసి వచ్చాను. వాళ్ళు కూడా నువ్వు మంత్లీ ఒకసారి 2 వీక్స్ వచ్చేలాగా ప్లాన్ చేయి అని అన్నారు. అది కూడా మేము స్టార్ట్ చేస్తున్నామండి.